రైట్, తెలంగాణ రాష్ట్రంలో ktr సంబంధించిన ఈ కార్ రేస్ ఎంతైతే ఆసక్తి రేపుతుందో అదే ktr సంబంధించిన నియోజకవర్గం ఏదైతే ఉందో సిరిసిల్లలో, ఆ సిరిసిల్లలో భూభాగోతానికి సంబంధించిన అంశాలు కూడా అంతే ఆసక్తి రేకెత్తిస్తున్నాయి. వరుస కథనాలు వస్తున్నాయి. అక్కడ ఉన్న సర్పంచులు, సో మాజీ సర్పంచులు భూములు అక్రమంగా కాజేసి మళ్ళీ రిటర్న్గా గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తారు. అదొక గొప్ప పరిణామం. అక్కడ కలెక్టర్ చాలా అద్భుతంగా పనిచేస్తుండు. ప్రభుత్వ భూములు ఇప్పటికే two fifty acres acres of ల్యాండ్ని రికవరీ చేసేసిరట. సో ప్రభుత్వ భూమి ఖజానా, ప్రభుత్వ సంపదను కాపాడారు. సో వేరేజ్ దాని పక్కన ఉన్నటువంటి సిద్దిపేటలో కానీ ఇటు గజ్వేల్ కానీ ఇట్లా చాలా నియోజకవర్గాలలో భూమి అన్యాక్రాంతం అయిపోయింది అక్కడికంటే ఎక్కువ. కానీ అది మాత్రం రికవరీ కావట్లేదు. మరి ఇక్కడ ఇక్కడ కలెక్టర్లకు ఏమైనా పవర్స్ తక్కువనాయా, ఇక్కడ పోలీస్ అధికారికి ఏమైనా పవర్స్ తక్కువనాయా అని అంటే అందరికీ సమానమే. కానీ ఎఫిషియెంట్గా ఏమంటారు ఆ నిబద్ధత అనేది లోపించింది. సో మొత్తంగా సర్కారు భూమి కబ్జా చేసిన వాళ్ళపై ఉక్కుపాదం మోపండి, అవసరమైతే బుల్డోజర్లు దింపండి అని బండి సంజయ్ అంటుండు. సో అయితే సిరిసిల్లలో చాలామంది భూమిని అక్రమంగా పొంది అక్కడ కేసులు అవుతున్నాయి, వాళ్ళు రిమాండ్ చేస్తున్నారు, క్రిమినల్ చర్యలు తీసుకుంటారు అని చెప్పేసి భయపడి వాళ్ళకు వాళ్ళే భూమును రిటర్న్ అప్ చెప్తున్నారు. మరి చాలా వాళ్ళ దగ్గర కూడా ఇదే జరగాల్సి ఉంది. దానికి సంబంధించి బండి సంజయ్ దాని మీద స్పందించిండు. అవసరమైతే బుల్డోజర్లు దింపండి అంటుండు బండి సంజయ్. ప్రభుత్వానికి ఆఫీసర్లకు మేము అండగా ఉంటాం. కేసీఆర్ కుటుంబం బీఆర్ఎస్ లీడర్ల ధరణి పేరుతో ప్రభుత్వ భూములు మొత్తం మాయం చేసినట్టుండు. రెండో పేజీలో దీనికి సంబంధించిన అంశం మొత్తం ముందు ఒక్కసారి సో ఒక్కసారి చూద్దాం. ఇగో అవసరమైతే ఇప్పుడు ప్రభుత్వ భూములను ఆక్రమించిన వాళ్ళపై ఉక్కు పాదం మోపాలని, ఈ విషయంలో ప్రభుత్వానికి ఆఫీసర్లకు తాము అండగా ఉంటామని కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. గత బీఆర్ఎస్ పాలనలో కేసీఆర్ కుటుంబం ఆ పార్టీ నేతలు ధరణి పేరుతో ప్రభుత్వ భూములన్నీ ప్రైవేట్ పరం చేశారని, సిరిసిల్ల లాంటి జిల్లాలో ప్రభుత్వ భవనాలు కడదామంటే తాజా లే జాగా లేకుండా చేశారు. సో నిజంగా వందల ఎకరాలు సిద్దిపేటలో కూడా భూమి కబ్జాలు చేశారని చెప్పేసి మనం ఆధారాలు చూపెట్టినాం. వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు కూడా అయినా కానీ రిమైండ్ చేయరు, క్రిమినల్ చర్యలు తీసుకోరు, ఆ భూమి రికవరీ చేయరు, వాళ్ళనే కాపాడుతూ ఉన్నారు సిద్దిపేటలో. మరి హరీష్ రావు జాగాల అసలు కాంగ్రెస్ అధిష్టానంగానే కాంగ్రెస్ నాయకులంగానే నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, సిద్దిపేటకు సంబంధించి హరీష్ రావు సంబంధించిన నాయకులను హరీష్ రావు అనుచరులు ఎందుకు కాపాడుతున్నారు మీరు? మీకు ఏం ప్రయోజనాలు దక్కుతున్నాయి అని చెప్పేసి వాళ్ళని కాపాడుతున్నారు. ఇంకా వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు మీరు? హరీష్ రావు మీద చర్యలు తీసుకోరు, హరీష్ రావు అనుచరుల మీద చర్యలు తీసుకోరు. కాంగ్రెస్ అధిష్టానం మరి ఎందుకో ఒక్కో దగ్గర ఒక్కో రకంగా ప్రవర్తిస్తుంది. ఇక చిన్న భవనాలు కడదామంటే జాగా లేకుండా సిరిసిల్ల అంటుండే బండి సంజయ్ అన్న. మరి అవసరమైతే బుల్డోజర్లు దించాలి. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని సిరిసిల్ల కలెక్టర్ను మళ్ళీ కోరుతున్నా, పేదల జాగలను ప్రభుత్వ భూములను ఆక్రమించిన వాళ్ళపై ఉక్కుపాదం మోపండి. గత బీఆర్ఎస్ హయాంలో కలెక్టర్ల గురించి గొప్పగా మాట్లాడిన వాళ్ళు లేడు, మాట్లాడే పరిస్థితి లేకుండే. కాలు మొక్కుడే కదా కలెక్టర్లంతా, కేసీఆర్ బాబు కాలు మొక్కుడే కలెక్టర్లంతా. కలెక్టర్ ఆఫీస్లో ఓపెన్ చేస్తే వీళ్ళ వానికి ఏదో సొంత బంగ్లా కట్టించారు, రాజభవనం ప్యాలెస్ కట్టించారు అన్నట్టు బిల్డప్లు ఇచ్చారు. మా సిద్దిపేటకు కలెక్టర్ ఉండే వెంకటరామరెడ్డి అన్న అని, వెంకటరామరెడ్డి అన్న అంటున్నా మరి, ఎందుకంటే కలెక్టర్ కాదు, ఆ పెద్ద బంగ్లా కడితే అది ఆయనకే రాసిచ్చినట్టు ఆయన గిట్ల గిట్ల అన్నాడు. అదో పెద్ద చర్చకు దారితీసింది. సో కలెక్టర్లు అద్భుతంగా పనిచేస్తే గిట్ల ఏ ప్రతిపక్షమైనా విపక్షమైనా ఏ పక్షమైనా అప్రిషియేట్ చేస్తారు. మీరు ఏ ప్రభుత్వాలు మారినా, ఏ తలుపు మాసినోడు ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా మీరు కలెక్టర్ కలెక్టరే కదా. You are the boss, you are the supreme to the కల డిస్టిక్. ఏం ఏం పని చేస్తారు ఇక? పేదల జాగరణను, ప్రభుత్వ భూములను ఆక్రమించిన వాళ్ళపై ఉక్కుపాదం మోపండి, మీకు మా సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయి అని వ్యాఖ్యానించారు. సిరిసిల్ల కలెక్టరేట్లో శనివారం దివ్యాంగుల ఉపకరణాల పంపిణీ కార్యక్రమంలో బండి సంజయ్ పాల్గొని మాట్లాడుతూ బీఆర్ఎస్ నేతలు ఆక్రమించుకున్న ప్రభుత్వ భూములను విడిపిస్తున్న కలెక్టర్ సందీప్ కుమార్ను సందీప్ కుమార్ జాను ప్రశంసించారు. వీళ్ళ ఇట్లాంటి వాళ్ళు ప్రశంసించాలి. నిజంగా సిరిసిల్ల కలెక్టర్ను yudhishthira vaartha తరపున కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం మేము. అధికారులారా, బీఆర్ఎస్ వాళ్ళు కబ్జా చేసిన స్థలాలు, భవనాలన్నీ స్వాధీనపరచుకోండి. వాళ్ళు ఎకరాలకు ఎకరాలు దోచుకుంటుంటే చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేం. పొట్టోడిని పొడిగోడు కొడితే పొడిగోడిని పోచమ్మ కొడుతుందనే సంగతి గుర్తుంచుకోవాలని సంజయ్ అన్నారు. ధరణి పేరుతో కేసీఆర్ కుటుంబం ప్రభుత్వ భూములను దోచుకున్నదని సంజయ్ ఆరోపించారు. ఇకపై అలా జరగకూడదని, జరగడానికి వీల్లేదని అన్నారు. రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చేస్తామని చెప్పేసి కూడా అంటుండు. రాష్ట్రంలోని రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి జరుగుతున్నదని, భవిష్యత్తులోని ఇలాగే ముందుకు పోవాలని సంజయ్ అన్నారు. బండి సంజయ్ అప్రిషియేట్ చేస్తుండు, రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి జరుగుతుందని చెప్తుండు. సిరిసిల్ల జిల్లాకు త్వరలో నవోదయ స్కూల్ మంజూరు కాబోతున్నదని చెప్పారు. అలాగే వేములవాడ రాజన్న ఆలయాన్ని ప్రసాద్ స్కీమ్లో చేరుస్తామని తెలిపారు. రాష్ట్రీయ వయోశ్రీ ప్రయోజన కింద అరవై తొమ్మిది లక్షల యాభై నాలుగు వేల తొమ్మిది వందల పదకొండు విలువైన పదకొండు రూపాయల విలువైన ఆరు వందల డెబ్బై ఐదు పరికరాలను మూడు వందల ఇరవై రెండు మంది దివ్యాంగులకు అందించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఇక బండి గడిచిన ఐదేళ్లలో తనను ఏ ఏనాడు కలెక్టరే కలెక్టరేట్లో ఏ కార్యక్రమానికి పిలవలేదని చూసిరా ఎంత దారుణమో. గడిచిన ఐదేళ్లలో తనను ఏనాడు కూడా కలెక్టరేట్లో ఏ ఒక్క కార్యక్రమానికి పిలవలేదట బీఆర్ఎస్ పార్టీ హయాంలో. పొరపాటున తాను కలెక్టరేట్కి వెళ్తే ఆఫీసర్లను బదిలీ చేసేవారని గుర్తు చేశారు. కార్యక్రమంలో ప్రభుత్వ whip Adi Srinivas, Manakondur M L A Kavvampalli Satyanarayana, collector Sandeep Kumar Jha తదితరులు పాల్గొన్నారు. గిట్ల పార్టీలకు అతీతంగా గిట్ల పాల్గొనాలి, ప్రభుత్వంలో భాగస్వామి కావాలి. ఏ బీఆర్ఎస్ ఏం లేదు, పెడబొబ్బులు పెట్టుడు, చేతి గిట్ల పైకి పెట్టుడు, ఈ కేసులు కథా కార్ఖానా, కాళేశ్వరము, కమీలే దాన్ని ఏమో కమిషనేశ్వరము, ఇంకా రకరకాల కథా కార్ఖానా. వాళ్ళ అవినీతి కేసుల విషయంలో ఆగమాగమవుతున్నా కూడా మళ్ళీ తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసమని నాటకాలు చెప్పుడు. గిట్ల కలిసి పనిచేయరు. మళ్ళీ ఏమన్నా అంటే కామెంట్ బీజేపీ కాంగ్రెస్ ఒకటే అని పెట్టు కాదు నాయన, మీరు కూడా ఓరి అభివృద్ధిలో భాగస్వామ్యం కాదు, నిర్మాణాత్మక సూచనలు ఇవ్వండి, నిర్మాణాత్మక పాత్ర పోషించండి, ప్రధాన ప్రతిపక్ష నాయకుడిని బయటకు రమ్మనండి, లేకపోతే ప్రధాన ప్రతిపక్ష నాయకుడి పాత్ర మీరు ఎవరైనా తీసుకోరు చెప్పురి. ఎంతసేపు పెడబొబ్బలు, ఏడుపులు. లిక్కర్ స్కామ్, లిక్కర్ రాడు ఒక దిక్కు, ఈ కారు మహారాజు యువరాజు ఒక దిక్కు, భూమి కబ్జా చేసి ఫో దొంగచాటుగా మొగుడు పిల్లలు మాట్లాడుకుంటే ఫోన్లు సొంగ కారుచుకున్న ఫోన్ ట్యాపింగ్ మహారాజు ఒక దిక్కు.
అంతే కదా మనీష్? ఎన్ని రకాలు నిన్న మల్లన్న కూడా చెప్పిండు. ఒకటి కాళేశ్వరం ఏమో కేసీఆర్ మేడకు, ఈ కార్ రేసు ktr మేరకు, ఫోన్ ట్యాపింగ్ హరీష్ రావు మేరకు, కాళేశ్వరము కాళేశ్వరంలో మళ్ళీ హరీష్ రావు కేసీఆర్ కలిపి, అంటే మొత్తానికి వీళ్ళ తెలంగాణ సమాజానికి శుద్ధపూస ముచ్చట్లు చెప్పేది. మొత్తం ఎంక్వైరీలలో ఉన్నారు, అనేక అవినీతి చేసిరు. ఢిల్లీలో మొదలుకొని గల్లీసే ఢిల్లీ తక్, తెలంగాణ నుంచి ఢిల్లీ దాకా పోయే మీ మీ యొక్క ఖ్యాతి. The B BRS అనేది భారత రాష్ట్ర సమితి కదా, దేశ్కి నేత అయితే దేశంలో చక్ర దింపుతామని పోయి ఆయన దేశ రాజధానిలో జైలు నుండి వచ్చే కవితక్క. సో మొత్తంగా దే దేశవ్యాప్తమైంది మీ మీ ఏమంటారు మీ ప్రఖ్యాత, మీ ప్రాముఖ్యత మొత్తం దేశవ్యాప్తం అయిపోయింది మొత్తానికి. సో మొత్తంగా సర్కారు భూమిని కబ్జా చేసిన వాళ్ళపై ఉక్కుపాదం మోపడని బండి సంజయ్ అంటున్న ముచ్చట ఈడికెళ్ళి మళ్ళీ వాళ్ళది గురించి ఊరుకుడైంది. సో మొత్తంగా సిరిసిల్ల జిల్లా కలెక్టర్ చేస్తున్నట్టుగానే రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లా కలెక్టర్లు కూడా ఇదే రకంగా పనిచేయాలని కూడా కోరుకుంటున్నాను. Thank you.